న్యూస్ ఇప్పుడు చూద్దాం. థాయిలాండ్ తదుపరి ప్రధానిగా భూమ్జైత పార్టీ నేత అనుతిన్ చార్న్ విరాకుల్ను ఆ దేశ పార్లమెంట్ ఎన్నుకుంది. శుక్రవారం జరిగిన ఓటింగ్లో ప్రతినిధుల సభలో మొత్తం మూడు వందల పదకొండు ఓట్లు సాధించి ప్రత్యర్థి చైకాసెం నిటిసిరిని ఓడించారు. కాంబోడియా మాజీ అధ్యక్షుడు హన్సెన్తో ఫోన్ కాల్ సందర్భంగా థాయ్ మాజీ ప్రధాని షినవత్రా ఆయనను అంకుల్ అని సంబోధించడం వివాదాస్పదంగా మారింది. రష్యా నుంచి క్రూడ్ ఆయిల్ కొనుగోళ్ల ద్వారా యుక్రెయిన్పై యుద్ధానికి రష్యాకు పరోక్షంగా భారత్ సహకరిస్తుందని వైట్ హౌస్ వాణిజ్య సలహాదారు పీటర్ నవారో అన్నారు. నవారో వ్యాఖ్యలపై విదేశాంగ మంత్రిత్వ శాఖ ప్రతినిధి రణధీర్ జైస్వాల్ స్పందించారు. ఆయన మీడియాతో మాట్లాడుతూ ఇండియాపై పీటర్ నవారో చేసిన వ్యాఖ్యలు పూర్తిగా నిరాధారమైనవని, తప్పుదోవ పట్టించేవనని స్పష్టం చేశారు. భారత్ అమెరికా మధ్య సంబంధాలు కేంద్ర ప్రభుత్వానికి చాలా ముఖ్యమని అన్నారు. బ్రిటన్ ఉప ప్రధానమంత్రి పదవికి ఏంజెలా రేనర్ రాజీనామా చేశారు. ఈ మేరకు రాజీనామా లేఖను ప్రధాని కీర్ స్టార్మర్కు పంపించారు. పన్ను ఎగవేతకు సంబంధించి తనపై వచ్చిన ఆరోపణలకు బాధ్యత వహిస్తూ పదవి నుంచి వైదొలుగుతున్నట్లు రిజైన్ లెటర్లో ఆమె స్పష్టం చేశారు. డిప్యూటీ పీఎం పదవితో పాటు లేబర్ పార్టీ ఉపాధ్యక్ష పదవికి కూడా ఆమె రాజీనామా చేశారు. రష్యాతో జరుగుతున్న యుద్ధంలో ఉపయోగిస్తున్న ఆయుధాల్లో అరవై శాతం తమ దేశంలోనే ఉత్పత్తి చేస్తున్నట్లు యుక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ పేర్కొన్నారు. ఇతర దేశాల నుంచి ఆయుధాలను దిగుమతి చేసుకుంటున్నప్పటికీ స్వదేశీ ఉత్పత్తులపైన దృష్టి పెట్టామని అన్నారు. ఓవైపు సంఘర్షణలు కొనసాగుతున్నప్పటికీ కీవ్ బలమైన అత్యాధునిక ఆయుధాలను తయారు చేసే స్థాయికి ఎదగడం గర్వకారణమని అన్నారు. అయితే తాము సాధించాల్సిన లక్ష్యాలు ఇంకా ఉన్నాయని అన్నారు. ప్రస్తుతం గగనతల రక్షణ వ్యవస్థల బలోపేతానికి చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. ఇతర దీర్ఘశ్రేణి ఆయుధాలు, క్షిపణుల కోసం మిత్రదేశాలతో త్వరలో చర్చలు జరపనున్నట్లు పేర్కొన్నారు. ఉక్రెయిన్ యుద్ధాన్ని ముగించేందుకు జరిగే ఎలాంటి శాంతియుత పరిష్కారానికైనా భారత్ మద్దతునిస్తుందని ఫ్రాన్స్ అధ్యక్షుడు మెక్రాన్కు ప్రధాని మోదీ తెలిపారు. శనివారం మెక్రాన్తో ప్రధాని ఫోన్లో మాట్లాడారు. ఇరువురు నేతలు యుక్రెయిన్ అంశంతో పాటు ఇరు దేశాల ద్వైపాక్షిక సంబంధాలపై పురోగతిపై చర్చించుకున్నారు. ఇటీవల పారిస్లో జరిగిన సమావేశంలో మెక్రాన్, బ్రిటన్ ప్రధాని స్టార్మర్ నేతృత్వంలో ఐరోపా దేశాలు యుక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీతో సమావేశమయ్యాయి. యుక్రెయిన్కు అండగా ఐరోపా దేశాలు సైనిక దళాలను ఆ దేశంలో మోహరించడానికి సిద్ధమని ప్రకటించాయి. కాగా వచ్చే ఏడాది ఫిబ్రవరిలో భారత్లో జరగనున్న ఏఐ ఇంపాక్ట్ సదస్సుకు రావాల్సిందిగా మెక్రాన్ను మోదీ ఆహ్వానించారు.